కువైట్లో ఇన్ని సంవత్సరాలుగా ఉంటున్నాను కానీ నేనైతే ఫస్ట్ టైం అయితే చూస్తున్నానండి ఒక తెలుగు వ్యక్తి kuwait petrol బంకులో పనిచేయడం. నేనైతే ఎప్పుడూ చూడలేదు. అసలు ఎలా వచ్చాడో ఏంటి వివరాలన్నీ కనుక్కుందాం.
ఏమన్నా బాగున్నావా?
ఎలా ఉన్నావు?
బాగున్నా.
ఎంత చెప్పు?
4 KD అది.
4 KD.
అవునా? ఏం విషయాలు? ఏ రోజు మారుస్తా ఉంటారు అట్ట ఇటా?
రోజు ఒక రోజు, రోజు ఒకటి ఉంటుంది.
ఆహా, ఓకే ఓకే.
ఈరోజు ఏంటంటే మళ్ళీ మర్నాడు అక్కడ.
ఈ అన్నయ్య ఊరు వచ్చేసి తెలంగాణ సైడ్ అంట. సో ఈ అన్న చెప్పిన విషయాలు విని నాకు చాలా బాధేసింది. సో కంపెనీ కాంట్రాక్ట్ బేస్ మీద 5 years agreement అంట. రూమ్ అయితే కంపెనీ వాళ్ళు ఇస్తారంట. ఫుడ్ మాత్రం ఈ అన్నయ్య వండుకోవాలి. ట్రాన్స్పోర్ట్ వాళ్ళే తీసుకెళ్లి వాళ్ళే దింపుతారంట. జీతం వచ్చి 90 కేడీలు అంట. ఇంత తక్కువ జీతానికి ఎలా వచ్చావని అంటే ఇంట్లో పరిస్థితులు బాగాలేక జీతమైనా పర్వాలేదు ఫ్యామిలీ కోసం చేయాలని చెప్పేసి వచ్చాను అంటున్నాడు.
అయితే.
బాధ అనిపించింది. మీకేమనిపించిందో కామెంట్ చేయండి.